హాయ్, హలో, నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే హెయిర్ కటింగ్. అంటే అసలు మా పాప చూసారా ఎంత గంతులు వేస్తుందో, ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టు ఉందన్నట్టు. సో యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే తనకి డోరా హెయిర్ కట్ కావాలని అడిగింది. సో చాలా రోజుల నుంచి అడుగుతుంటే అడుగుతుంటే అస్సలు నేను ఒప్పుకోలేదు. ఇంకా లాస్ట్ ఇంక ఒప్పుకొని ఆ రోజైతే తీసుకెళ్ళాను. సో చూసారు కదా తన ఎగ్జైట్మెంట్, చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది తీసుకెళ్ళినప్పుడు. ఫస్ట్ ఏమనుకున్నానంటే నేనే కట్ చేద్దాం అనుకున్నాను, ఏముందిలే యూట్యూబ్లో చూసి కట్ చేద్దామని అనుకున్నాను. సో తను అస్సలు ఒప్పుకోలేదు, డెఫినెట్గా పార్లర్కి వెళ్ళి కట్ చేసుకోవాలి అని అనుకుంది. ఇంకా తను ఇంతగా అడుగుతుంది కదా అని చెప్పేసి మా ఇంటి దగ్గర ఉన్న పార్లర్కి అయితే తీసుకెళ్ళి డోరా హెయిర్ కట్ అయితే చేయిస్తున్నాను. సో డోరా హెయిర్ కట్ సింపుల్ అని అయితే చెప్పలేను. తనకి long hair ఉంది. long hair ఉండడం వల్ల జస్ట్ అక్కడ కింది వరకు అయితే కట్ చేస్తారు అండ్ ముందు కూడా కట్ చేయాలి. సో ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో నేను ఆల్రెడీ చూసాను ఇది ఎలా కట్ చేస్తారని చెప్పేసి. సో పార్లర్లో అయితే ఇలా కట్ చేస్తున్నారు చూడండి. సో తనకి long hair అయితే ఉంది, మరీ లాంగ్ అని చెప్పాను, తన ఏజ్కి అయితే లాంగ్ హెయిరే. తనే ఇష్టపడి కట్ చేయించుకుంటుంది. సో ఫస్ట్ అయితే ఇలా ముంగటికి కట్ చేస్తారు ఇక్కడ. సో అప్పుడు ఏం చేస్తారంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేస్తున్నారు ఆంటీ. సో అలా కట్ చేస్తారు చూడండి మీరు కూడా. చూసినట్టయితే తన ఫేస్లో హ్యాపీనెస్ అయితే నార్మల్గా లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో తను అడిగినప్పుడు చేస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, పేరెంట్స్ని అడిగినట్టు చేస్తారు అని తను కూడా అనుకుంటుంది అనే ఉద్దేశంతోనే ఇంకా కట్ చేయించాము. మేము కూడా చిన్నప్పుడు అడిగాము కానీ తను చేయించుకొని అన్నది, బట్ ఇప్పుడు తనే చేయించుకుంటానన్నది. ఇన్స్పైర్డ్ బై డోరా, మనకి కార్టూన్స్లో వస్తుంది కదా డోరా, తనని ఇన్స్పైర్ తీసుకుని తనలా ఉండాలి డోరా అనుకొని తనైతే చేయించుకుంటుంది. సో చూసారు కదా ఇలా అయితే పెట్టి కట్ చేస్తున్నారు.
కళ్ళకు రాదు.
వెరైటీ ఉంది.
ఆగు ఆగు.
అక్కడ కళ్ళకి వచ్చింది. ఎలా ఉన్నా కదా మమ్మీ, ఇట్లా భలే ఉన్నా కదా ఆంటీ.
అచ్చం డోరాలానే ఉన్నా.
అక్కడ
ఆగు, నువ్వు కదలకు, నువ్వు ఆంటీ చెప్పినట్టు విను.
ఇక్కడ ఇంకా చేయాలి ఇక్కడ
ఓకే, ఎగ్జైట్.
సూపర్ ఉన్నారా?
ఇక్కడ కాడికి
అవుతుంది అవుతుంది అవుతుంది.
అక్కడ కూడా చేస్తా, అక్కడ కూడా చేస్తా.
ముంగట ఇంకా సెట్ చేస్తారు, ఆగు.
ఫస్ట్ ఇంకొంచెం ఇది కూడా కొంచెం సెట్ చేస్తా.
ఎవరైతే ఇంట్లో చేద్దాం పిల్లలకి హెయిర్ కటింగ్ అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి డోరా హెయిర్ కటింగ్ అంటారు, లేకపోతే బేబీ హెయిర్ కటింగ్ ఇట్లా అంటారు కదా. సో అవన్నీ కూడా. సో ముందైతే ఇలా ముందట కట్ చేసుకుని ఆ తర్వాత బ్యాక్ సైడ్ సైజ్ ప్రకారం కట్ చేసుకుంటున్నారు. చాలా బాగుండే, మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఇక్కడ
కదలకు.
అట్లానే ఉన్నారా డోరాలాగానే?
ఇంకా ఇక్కడ కాడికి కట్ చేయాలి.
ఓకే ఓకే.
కట్ చేసిన తర్వాత అటు
ఇప్పుడు ఇక డోరానే ఉంటుంది అమ్మ కూడా.
మోక్ష లేదు ఇంకా.
డోరానే.
నీ పేరు డోరానే ఇంకా.
డోరా అని పిలవంగానే అమ్మ అమ్మ వచ్చినా అని చెప్పారు.
అండ్ పిల్లలు వచ్చేసి హెయిర్ కటింగ్ చేసేటప్పుడు చాలా కదులుతారు. సో ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. సో తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా బెటర్. సో మా పాపకి ఆంటీ చాలా అంటే చాలా తెలుసు అన్నట్టు, అందుకే కుదురుగా కూర్చొని చేయించుకుంటుంది.
ఇట్లా తిప్పినట్టు వచ్చేసింది జుట్టు.
ఒకసారి చూడు, ఇట్లనే ఉంచుకో ఇంకా చాలు మరి.
అంతే.
హెయిర్ ఉండని.
అక్కడికే స్టాప్. సైడ్కి చేయాలి.
వెనకాల అట్లా ఉంచుకుంటావా అని అడుగుతున్నా. సరే సరే.
బాగుంది.
మళ్ళీ నానా.
ఇక్కడికి డోరా సినిమా నుంచి వచ్చింది అనుకుంటాను.
డోరా వచ్చింది అనుకుంటారా?
మా ఆంటీ అయితే బాగా చేస్తున్నారు. సో యాక్చువల్లీ మోక్షకైతే ఎలా హెయిర్ కట్ చేస్తానని కూడా తెలుసు, అందుకే అన్ని క్వశ్చన్స్ అడుగుతుంది. ఇలా కట్ చేయండి, అలా కట్ చేయండి, అండ్ ఇక్కడ వరకు కట్ చేయండి అని చెప్పేసి. తను యాక్చువల్లీ హెయిర్ వరకు కట్ చేయమని చెప్పింది, బట్ మేము కొంచెం అయితే కిందికి అని చెప్పి కిందికి కట్ చేయించాను, మరీ పైకి అయితే బాగుండదని చెప్పేసి. నాకైతే సగం అయిపోయేసరికి చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది. అండ్ ఇంకొకలాగా కూడా అనిపించింది. అది ఏంటంటే మీకు కూడా అనిపిస్తుంది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో. అది ఏంటంటే ఇది రియల్ హెయిరా లేకపోతే లైక్ విగ్గు తెస్తారు కదా మనం, ఆర్టిఫిషియల్గా hair different different hair style పైనుంచి పెట్టుకుంటారు కదా, అలా అనిపించింది నాకు తినని చూస్తే. అండ్ ఇంకొక విషయం, అండ్ హెయిర్ కొంచెం లావుగా దొడ్డుగా ఉంటే కొంచెం బాగా కనిపిస్తుంది అంట, ఇంకా తిన్నగా ఉంటే ఇంకా వేరేలాగా కనిపిస్తుంది. సో మా పాప తిన్నే అయినా కానీ చేయించినా తనకి నచ్చుతుందని. అండ్ తిన్నున్నప్పుడు మనము హెయిర్ రోల్ చేస్తే ఇంకా బాగా గుబురుగా కనిపిస్తుంది. నాకైతే అస్సలు ఇష్టం లేకుండే తను ఎలా ఉంటుంది ఈ హెయిర్ కట్లా అని అనిపించింది. బట్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో తనకు నచ్చింది. అండ్ 2-3 సార్లు చూస్తే మనకు కూడా అలవాటు అవుతుంది అని చెప్పేసి ఇంకా ఓకే అనుకున్నాను. సో మొత్తానికైతే ఇంకా అయిపోయింది, చాలా బాగుంది తను. అండ్ చూస్తున్న కొద్దీ మనకు కూడా బాగా అనిపిస్తుంది. అండ్ తను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ ఫేస్లో ఆ హ్యాపీనెస్, ఆ ఎక్సైట్మెంట్ అయితే చాలా ఉండే.
సో మొత్తానికి హెయిర్ కట్ అయితే అయిపోవచ్చింది. సో అయిపోయినాక కొంచెం ఎక్స్ట్రాస్ అటు ఇటు ఉంటే కట్ చేసి ఆ తర్వాత కిందకైతే చక్కగా రోల్ చేస్తున్నారు. చాలా బాగుండే. రోల్ చేసినాక ఇంకా ఎక్కువ ఏమంటారు గుబురు గుబురుగా అయితే అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది చెప్పండి ఈ హెయిర్ కట్. సో నాకైతే ఫస్ట్ అయితే సేమ్ ఆ విగ్గు పెట్టుకుంటారు కదా అట్లనే అనిపించింది. అండ్ నాకు అసలు ఇష్టం లేకుండే, బట్ అయినా కానీ ఇంకా మళ్ళీ పెరుగుతుంది కదా ఎట్లయినా అని చెప్పేసి ఇంకా చేయించిన. మీకు if in case నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోకి. మీకు కూడా రెండు పిల్లలు ఉంటారు కదా, చూస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఇలా హెయిర్ కట్ చేస్తారు. అండ్ ఇంకొక విషయం, మా పాప కూడా ఇలాంటి వీడియోస్ తను చూసి నాకు చెప్పింది. ఈ హెయిర్ కట్ చేయించుకుంటాను కూడా తనే అడిగింది. అండ్ ఫోటో కూడా తనే చూపించింది. అండ్ డోరాలాగా hair style అని కూడా తనే చెప్పింది. ఎందుకంటే ఇదంతా ఫోన్ మహిమ, ఫోన్లో చూస్తారు, ఇట్లా అడిగేస్తారు.
కదలొద్దురా మోక్ష, నువ్వు కదిలినావు అనుకో సెట్టింగ్ కరెక్ట్ రాదు మళ్ళీ మరి.
సో ఇలా జరిగింది మా పాప హెయిర్ కట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చిందా చెప్పండి అండ్ కమెంట్ చేయండి. మా పాప hair style ఎలా ఉందో, మీకు ఎలా అనిపించింది, లైక్ న్యాచురల్ హెయిర్ లాగా ఉందా లేకపోతే విగ్ లా ఉందా అని చెప్పేసి మీకు ఎలా అనిపించింది డెఫినెట్గా కమెంట్ చేయండి.
కదలొద్దు నానా. హాయ్ మోక్ష అంటాడు, డోరా అంటాడా?
అండ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తాయి. And thank you so much for watching the video. Thank you so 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 much. Bye bye. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా రేపటి నుంచి స్కూల్కి జుట్లు ఏం అవసరం లేదు మమ్మీ అంటుంది. అండ్ ఇంకొక విషయం, మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఫీల్ అవుతారు, మా మ్యామ్స్కి చూపిస్తాను, వాళ్ళందరూ షాక్ అయిపోతారు అని చెప్పేసి ఇట్లాంటి ముచ్చట్లు చాలా చెప్పింది. ఇంకా తర్వాత ఇదైతే ఇంకా తన హ్యాపీ డాన్స్ అన్నట్టు ఇంకా చేసేసుకుంది కదా అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఎలాంటి ఏమంటారు జుట్లు అవసరం లేదు, ఏది లేదు ఇంకా అని తనకు నచ్చినట్టు ఉన్నది.